అందరికీ నమస్కారం. నేను Sunitha. Welcome to my kitchen food book. ఈరోజు మనం రైస్లోకి చాలా టేస్టీగా ఉండే గోంగూర టమాటా pickle ప్రిపేర్ చేసుకుందాం. ఈ పచ్చడి మనకి చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక వన్ మంత్ వరకు బయటే స్టోర్ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో అయితే మనకి ఎన్ని రోజులైనా ఉంటుంది. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని పచ్చడి వేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సరే, మనం పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఒక నాలుగైదు స్పూన్ల ఆయిల్ అయితే సరిపోతుంది. నేను ఇక్కడ రెండు కట్టలు గోంగూర తీసుకున్నాను. గోంగూరని ఒలుచుకొని శుభ్రంగా వాటర్తో క్లీన్ చేసుకొని ఒక క్లాత్ పైన ఒక డ్రై చేసుకుంటే చక్కగా తేమేమి లేకుండా చూసుకుంటే పచ్చడి ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుంది. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత గోంగూర వేసుకోవాలి. చూడండి, రెండు కట్టలు అంటే ఈ మాత్రం వస్తుంది. ఇప్పుడు ఇందులో ఒక మూడు టమాటాల వరకు తీసుకోవాలి. గోంగూరని ఒక ఐదు నిమిషాల పాటు ఆయిల్లో వేయించుకొని చూడండి ఈ విధంగా కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం టమాటా ముక్కలు వేసుకోవాలి. అలాగే చిన్న స్పూన్తో ఒక పావు స్పూన్ వరకు పసుపు వేసుకొని రెండు స్పూన్ల కల్లుప్పు, ఇక్కడ పెద్ద స్పూన్తో యాడ్ చేస్తున్నాను. నార్మల్ సాల్ట్ అయినా వేసుకోండి, ఎలా అయినా పర్వాలేదు. ఒకసారి కలుపుకొని చక్కగా అంతా కలిసేటట్లుగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక పావు గంట పాటు ఉడికించుకోవాలి. వాటర్ అంతా పోయి గోంగూర టమాటా ఇవన్నీ కొంచెం దగ్గరకు వచ్చే వరకు అయితే ఉడికించుకోవాలి. చూడండి ఈ విధంగా ఆయిల్ అంతా సైడ్స్కి కనిపిస్తుంది కదా, ఈ విధంగా ఉంటే చాలు. ఈ విధంగా ఉడికిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. ఇలా ఉంటే మనకి గ్రైండ్ చేసుకున్న తర్వాత కూడా పచ్చడి కొంచెం లూజ్గా ఉంటుంది, రైస్లో కలుపుకునేటప్పుడు కూడా బాగుంటుంది. చూడండి ఈ విధంగా ఆయిల్ కనిపిస్తుంది కదా, ఇలా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం చల్లారిన తర్వాత మిక్సీలో కానీ లేదంటే రోట్లో ఎలా అయినా పర్వాలేదు, చక్కగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇక్కడైతే నేను చాపర్లో తీసుకుంటున్నా. కొంచెం ఇలా అయితే మనకి పచ్చడి కచ్చా పచ్చాగా వస్తుంది, తినేటప్పుడు బాగుంటుందని చాపర్లో గ్రైండ్ చేస్తున్నా. ఇందులో రెండు స్పూన్ల కారము, ఒక స్పూన్ ఆవాలు, మెంతులు, జీలకర్ర పొడి ఇవన్నీ వేసుకొని, ఆల్రెడీ సాల్ట్ వేసాం కదా, లాస్ట్లో మళ్ళీ చెక్ చేసుకొని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు చాపర్ని ఒకసారి ఆన్ చేసుకుంటే చాలు, మనకి గోంగూర చాలా త్వరగానే గ్రైండ్ అవుతుంది కాబట్టి మిక్సీ జార్లో అయినా పర్లేదు, ఎలా అయినా గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా చేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని అదే బాండీలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఒక నాలుగైదు స్పూన్లు యాడ్ చేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఇందులో తాలింపు గింజలు, పచ్చెనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి రెమ్మలు. వెల్లుల్లి రెమ్మలు కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఎండుమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ వేసుకొని చక్కగా కలర్ చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
చూడండి, తాలింపు అయితే రెడీ అయింది కదా. ఇప్పుడు ఇందులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడి వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని ఈ పచ్చడి అంతా మనం చల్లారిన తర్వాత ఏదైనా బాటిల్లో స్టోర్ చేసుకుంటే చక్కగా మనం బయటే పెట్టేసుకోవచ్చు. దోశల్లో కూడా చాలా బాగుంటుంది, టిఫిన్స్లోకైనా చాలా బాగుంటుంది, రైస్లోకి అయితే ఇంకా చెప్పక్కర్లేదు కదా, చాలా టేస్టీగా ఉంటుంది నెయ్యి వేసుకొని తింటే. పచ్చడి అంతా చల్లారిన తర్వాత ఏదైనా బాటిల్లో స్టోర్ చేసుకుంటే చక్కగా మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకొని తినచ్చు. చూడండి, ఈ విధంగా బాటిల్లో పెట్టేసుకుంటే సాల్ట్ కావాలంటే ఒకసారి మీరు ఇప్పుడు చెక్ చేసుకోవచ్చు, లేదంటే ఒకసారి అన్నంలో కలుపుకొని తినైనా మళ్ళీ కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఆయిల్ కూడా మనం వేసిన ఆయిలే సరిపోతుంది. ఇంకొంచెం కావాలి అనుకుంటే పైన కొంచెం పచ్చి ఆయిల్ యాడ్ చేసుకోవచ్చు, అలా కూడా బాగుంటుంది మనకి. చక్కగా అన్నంలో కొంచెం పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలాంటి పచ్చళ్ళు మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఉప్పు కారాలు కూడా తక్కువే యాడ్ చేసాము. వన్ మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ట్రై చేసి చూడండి. Thank you so much. Bye.